ఎంచి ప్రభువునందు సమస్తమును పంచుకొనెదనని ప్రమాణము చేయుచున్నాను.
ప్రభువునందు సమస్తమును పంచుకొనెదనని ప్రమాణము చేయుచున్నాను. దినమును ఆమెతో కలిసి మోకాళ్ళపై ఉండి దేవుని వాక్యము చదువుటతో ప్రారంభించదనని ప్రమాణము చేయుచున్నాను.
దినమును ఆమెతో కలిసి మోకాళ్ళపై ఉండి దేవుని వాక్యము చదువుటతో ప్రారంభించెదనని ప్రమాణము చేయుచున్నాను.
ఆ రీతిగానే దినమును ఆమెతో మోకాళ్ళపై ఉండి దేవుని వాక్యమును చదివి ముగించెదనని ప్రమాణము చేయుచున్నాను.
ఆ రీతిగానే దినమును ఆమెతో మోకాళ్ళపై ఉండి దేవుని వాక్యమును చదివి ముగించెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా దేహమును మరియు ఆమె దేహమును దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమని ఎంచి ఘనముగా నుంచుదునని ప్రమాణము చేయుచున్నాను.
నా దేహమును మరియు ఆమె దేహమును దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమనించి ఘనముగా ఉంచెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా హృదయమందు మరియు జీవితమందు నా ప్రభువుకు ప్రథమ స్థానం ఇచ్చి ఆయన భాగమును ఆనందముతో నమ్మకముగా క్రమముగా ఇచ్చెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా హృదయమందు మరి జీవితమందు నా ప్రభువుకు ప్రథమ స్థానమిచ్చి ఆయన భాగమును ఆనందముతో నమ్మకముగా క్రమముగా ఇచ్చెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా వివాహ జీవితం అంతటి యందు ప్రభువైన యేసుక్రీస్తు నామమును మహిమపరచి హెచ్చించెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా వివాహ జీవితమందు ప్రభువైన యేసుక్రీస్తు నామమును మహిమపరిచి హెచ్చించెదనని ప్రమాణము చేయుచున్నాను.
ప్రభువు నాకు సహాయము చేయునుగాక.
ప్రభు నాకు సహాయం చేయునుగాక.
స్రవంతి అను నేను సర్వశక్తి గల దేవుని ఎదుట సంతోషకరమైన సాధారణమైన ఆరోగ్యకరమైన వివాహ జీవితమునకు ఆటంకకరమైనదేదియు నా దేహమందున లేదని వెల్లడి చేయుచున్నాను.
స్రవంతి అను నేను సర్వశక్తి గల దేవుని ఎదుట సంతోషకరమైన సాధారణమైన ఆరోగ్యకరమైన వివాహ జీవితమునకు ఆటంకకరమైనదేది నా దేహమందున లేదని వెల్లడి చేయుచున్నాను.
ఇక్కడ చేరి వచ్చిన వారందరి ఎదుటను సర్వశక్తి గల దేవుని ఎదుటను మరియు నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకునిన నా ప్రేమ గల రక్షకుడైన యేసుక్రీస్తు ఎదుటను దేవుని వాక్యం ద్వారా బయలుపరచబడిన ఆయన పరిపూర్ణ చిత్తమును బట్టి నా ప్రేమగల రక్షకుడు మహేంద్రను నా కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడని సంపూర్ణముగా నమ్మి నా పెళ్లి భర్తగా స్వీకరించుచున్నాను.
ఇక్కడ చేరి వచ్చిన వారి అందరి ఎదుటను సర్వశక్తి గల దేవుని ఎదుటను మరియు నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన నా ప్రేమ గల రక్షకుడైన యేసుక్రీస్తు ఎదుటను దేవుని వాక్యం ద్వారా బయలుపరచబడిన ఆయన పరిపూర్ణ చిత్తమును బట్టి నా ప్రేమగల రక్షకుడు మహేంద్రను నా కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడని సంపూర్ణముగా నమ్మి నా పెళ్లి భర్తగా స్వీకరించుచున్నాను.
నేను అతన్ని ప్రేమించి సంతోషింపచేయుదునని ప్రమాణము చేయుచున్నాను.
నేను అతనిని ప్రేమించి సంతోషింపచేయుదునని ప్రమాణము చేయుచున్నాను.
ఆరోగ్యమందును అనారోగ్యమందును కలిమి అందును లేమి అందును నేను అతని ఎడల నమ్మకముగా నుందునని ప్రమాణము చేయుచున్నాను.
ఆరోగ్యమందును అనారోగ్యమందును కలిమియందును లేమియందును నేను అతని ఎడల నమ్మకముగా నుందునని ప్రమాణము చేయుచున్నాను.
నేను అతనికి లోబడి ఉందుననియు మరియు ప్రభువునందు కుటుంబమునకు అతడు శిరస్సని గౌరవించుదుననియు ప్రమాణము చేయుచున్నాను.
నేను అతనికి మరియు ప్రభువునందు కుటుంబమునకు అతడు శిరస్సని గౌరవించదనని ప్రమాణము చేయుచున్నాను.
జీవమను కృపావరములో అతడు పాలిభాగస్తుడని ఎరిగి అతనిని నా స్నేహితునిగాను సహచరునిగాను జత పనివానిగాను ఎంచి ప్రభువునందు సమస్తమును పంచుకొనుదనని ప్రమాణము చేయుచున్నాను.
జీవమను కృపావరములో అతడు పాలి భాగస్థుడని ఎరిగి అతనిని నా స్నేహితునిగాను సహచరునిగాను జత పనివానిగాను ఎంచి ప్రభువునందు సమస్తమును పంచుకొనేదని ప్రమాణం చేయుచున్నాను.
దినమును అతనితో కలిసి మోకాళ్ళపై ఉండి దేవుని వాక్యము చదువుతో ఆరంభించదనని ప్రమాణము చేయుచున్నాను.
దినమును అతనితో కలిసి మోకాళ్ళపై ఉండి దేవుని వాక్యము చదువుటకు ప్రారంభించదని ప్రమాణం చేయుచున్నాను.
ఆ రీతిగానే దినమును అతనితో మోకాళ్ళపై ఉండి దేవుని వాక్యమును చదివి ముగించదనని ప్రమాణము చేయుచున్నాను.
ఆ రీతిగానే దినమును అతనితో మోకాళ్ళపై ఉండి దేవుని వాక్యమును చదివి ముగించెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా దేహమును మరియు అతని దేహమును దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమని ఎంచి ఘనముగా నుంచుదునని ప్రమాణము చేయుచున్నాను.
నా దేహమును మరియు అతని దేహమును దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమని ఎంచి ఘనముగా నుంచెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా హృదయమందు మరియు జీవితమందు నా ప్రభువుకు ప్రథమ స్థానం ఇచ్చి ఆయన భాగమును ఆనందముతో నమ్మకముగా క్రమముగా ఇచ్చెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా హృదయమందు మరియు జీవితమందు నా ప్రభువుకు ప్రథమ స్థానం ఇచ్చి ఆయన భాగమును ఆనందముతో నమ్మకముగా క్రమముగా ఇచ్చెదనని ప్రమాణం చేయుచున్నాను.
నా వివాహ జీవితం అంతటి యందు ప్రభువైన యేసుక్రీస్తు నామమును మహిమపరచి హెచ్చించెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా వివాహ జీవితం అంతటి యందు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును మహిమపరచి హెచ్చించెదనని ప్రమాణము చేయుచున్నాను.
ప్రభువు నాకు సహాయము చేయునుగాక.
ప్రభువు నాకు సహాయం చేయునుగాక.
ఇరువురి యొక్క ప్రమాణాలను స్థిరపరచుటకు దేవుని బిడ్డలు సోదరుడు దేవదాసన్న గారు, అలాగే సహోదరుడు జయరాజు గారు, వారిరువురు ముందుకొచ్చి ఇరువురి యొక్క ప్రమాణాలు స్థిరపరచున్నట్లు క్లుప్తంగా ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడైన ఇంతవరకు మీ సన్నిధిలో ఉంచి.